హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ హెల్తీగా చేసుకోవాలంటే ఇలా చేసుకోండి. పొంగనాలు, క్యారెట్ పొంగనాలు, guntha ponganalu వేస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్తీ కూడా. ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాం. ముందుగా దోశ పిండి తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ సాల్ట్ వేసుకోవాలండి. అలాగే కరివేపాకు, ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ వేసుకోవాలండి. ఇంకేం వేసుకోవద్దు. ఇలా చేసుకుంటే చాలా హెల్తీగా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇందులోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. నేను మా పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి నేను వేసుకోవడం లేదండి పచ్చిమిర్చి అవి. ఇప్పుడు ఇవి కలుపుకోవాలండి, బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం ఒక ఫైవ్ మినిట్స్. ఈలోగా పొంగనాల ప్యాను స్టవ్ ఆన్ చేసుకుని పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఇక్కడ పొంగనాల ప్యాన్ పెట్టుకున్నానండి, ఆయిల్ వేడయింది. ఇలా చేసుకుని సింపుల్గా అయిపోద్ది బ్రేక్ఫాస్ట్, హెల్దీ కూడా. ఇలా అన్ని పొంగనాలు వేసుకున్నాం కదండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. ఒక పక్క ఫ్రై అయిపోయింది, రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. ఇటు రెండో వైపు కూడా ఫ్రై అయిపోయండి. అంతే, పొంగనాలు రెడీ అయిపోయండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్ అండ్ హెల్దీ కూడాను. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తాను కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. బాయ్ అండి, బాయ్.